నమస్కారం, Raitu Ranjaniకి స్వాగతం. వంటల్లో కరివేపాకును పక్కన పెట్టినా కూడా పోపులో కరివేపాకు లేనిది ఆ రుచే రాదు. కరివేపాకులో చాలా పోషక విలువలు ఉన్నాయని చాలా మంది తింటూ ఉంటారు. వాటి పోషక విలువలు తెలిసాక ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువగా తింటున్నారు. కరివేపాకు కూరలో తాలింపులోనే కాకుండా వాటితో పొడులు కూడా తయారు చేస్తుంటారు. కరివేపాకుకు ప్రతి కాలంలో డిమాండ్ ఉంటుంది. కరివేపాకు ఉన్న డిమాండ్, పోషక విలువలు చూసి కొందరు రైతులు వాటిని ఎక్కువగా సాగు చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో వాటిని ఎక్కువగా పండిస్తున్నారు. అక్కడ నుంచి ప్రముఖ నగరాలకు మార్కెటింగ్ చేస్తున్నారు. ఈ కరివేపాకును ప్రతి 4 నెలలకు ఒకసారి కోసుకోవచ్చు. 2 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్న ఈ పంట 3 అడుగుల ఎత్తులో ఉంటుంది. మొక్కల మధ్య దూరం 50 నుంచి 90 సెంటీమీటర్లు ఉండాలి. ఈ కరివేపాకుకు రసాయన ఎరువులు, పురుగుల మందులు అవసరం ఉండదు. ప్రతిరోజు ఈ మొక్కకు నీళ్లు ఇస్తే చాలు. ఆకులు బాగా ఉంటాయి, పొడవుగా ఉంటాయి. కరివేపాకు ఒక ఎకరంలో సాగు చేస్తే 30 టన్నుల దిగుబడి వస్తుంది. ఈ మొక్కలు 4 అడుగుల పొడవు పెరిగినప్పుడు కోతలు కోయాలి. కరివేపాకు మార్కెట్లో ఒక టన్నుకు 20 నుండి 30 వేల రూపాయలకు రైతులు అమ్ముకుంటున్నారు. వీటిని సాగు చేస్తూ రైతులు మంచి లాభాలను పొందుతున్నారు. ఇక కరివేపాకును వ్యాపారస్తులు విదేశాలకు ఎగుమతి చేస్తూ కూడా మంచి లాభాలను పొందుతున్నారు. కరివేపాకును ఆయుర్వేదంలో కూడా ఎక్కువగా వాడటంతో వీటికి మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. రైతులు కొద్దిపాటి శ్రమ, మేలైన యాజమాన్య పద్ధతులతో కరివేపాకు సాగు చేసుకోవచ్చు. కరివేపాకు తోటలో పప్పు ధాన్యాలు, ఆకుకూరల్ని అంతర పంటలుగా సాగు చేసి అదనపు ఆదాయం కూడా పొందవచ్చు. కరివేపాకును నీటి పారుదల కింద నీరు లేనప్పుడు మెట్ట ప్రాంతాల్లో వర్షాధారంగా సాగు చేయొచ్చు. ఈ పంట అధిక నీటిని తట్టుకోలేదు. సాధారణంగా ఖరీఫ్ సీజన్ అంటే జూలై, ఆగస్టులో విత్తుతారు. కరివేపాకులో చాలా రకాలు ఉన్నాయి. దేశవాళీ రకాలు సువాసిని, డిడబ్ల్యూడి, సేకాంపు, భువనేశ్వర్ ఇలా. ఇక విత్తనాన్ని నేరుగా భూమిలో పెట్టడం ద్వారా మొక్కకు పెరుగుదలలో లోపాలు ఉండవచ్చు. కాబట్టి ఏడాది కాలం పాటు మొక్కలను వర్షాకాలంలో నాటితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మొదటగా నేలను 4 నుంచి 5 సార్లు బాగా దుక్కి వచ్చే వరకు దున్నాలి. 45 సెంటీమీటర్ల గుంతను ఒక్కో మీటర్ దూరంలో తీయాలి. కానీ అధిక దిగుబడుల కోసం హెక్టారుకు 25 టన్నుల పశువుల ఎరువు, 60:10:10 కిలోల నిష్పత్తిలో నత్రజని, భాస్వరం, పొటాష్ వేయాలి. సగభాగం నత్రజని, మొత్తం భాగం భాస్వరం, పొటాష్ జూన్ మాసంలో వేయాలి. మిగతా సగం నత్రజని 6 మాసాల తర్వాత వేయాలి. ఈ ఎరువులు వర్షాకాలంలో వేసుకోవాలి. ఇక మొక్కలు నాటిన వెంటనే బోదెల ద్వారా నీరు పెట్టాలి. వర్షం పడని సమయంలో వారానికి ఒకసారి నీరు పెట్టాలి. కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు తీసి నాశనం చేయాలి. 1 మీటర్ ఎత్తు పెరిగిన తర్వాత మొక్క చివర్లను తుంచివేయడం వల్ల పక్క కొమ్మలు ఏపుగా వచ్చి గుబురుగా పెరుగుతుంది. పప్పు ధాన్యాలు, ఆకుకూరలను అంతర పంటలుగా పండించవచ్చు. ఇక గొంగలి పురుగులు ఆకును తిని నష్టపరుస్తాయి. నివారణకు మాలాథిన్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. పొలుసు పురుగులు కాండంపై చేరి రసాన్ని పీల్చివేస్తాయి. మొక్క ఎదుగుదలను తగ్గిస్తుంది. నివారణకు డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటిని కలిపి పిచికారీ చేయాల్సి ఉంటుంది. పిచికారీ చేసిన తర్వాత 10 రోజుల వ్యవధి ఇచ్చి ఆకు కోయాలి. ఆకుపచ్చ తెగులు నివారణకు 1 గ్రామ్ కార్బోడిజం మందును లీటర్ నీటిని కలిపి పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇక మొదటి సంవత్సరంలో నాటిన 7 నుంచి 15 నెలల్లో కోతకు వస్తుంది. 3 సంవత్సరాల తర్వాత వాణిజ్యపరంగా కోతకు వస్తుంది. ఏడాదికి 3 నుండి 4 కోతలు వస్తాయి. ఎకరానికి ప్రతి కోతకు 1000 కిలోలు సంవత్సరానికి 4000 కిలోలు దిగుబడి వస్తుంది. ఇలా 20 నుంచి 25 సంవత్సరాల వరకు కోత కోయవచ్చు.